తెలంగాణ ప్రజలు. ఎందుకంటే సింగరేణి పైసలు 10 కోట్లు, సిఎస్ఆర్ పైసలు 100 కోట్లు, గవర్నమెంట్ పైసలు 5 కోట్లతో స్టేడియం కట్టి నేను ఫుట్బాల్ నేర్చుకుంటాడు. ఎవరికి కావాలి? బీఆర్ఎస్ ఉన్నప్పుడు, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు సింగరేణి పైసలతో స్కూళ్ళు కట్టినాం, కాలేజీలు కట్టినాం, పిల్లల చదువుల కోసం ఆలోచన చేసినాం. ఇలా ఆ డబ్బులు ఉంటే కోటి రూపాయలకు ఓ స్కూల్ కట్టచ్చు కదా, ఓ రోడ్డు వేయచ్చు కదా. నువ్వు ఫుట్బాల్ కోసం 100 కోట్లు ఖర్చు పెట్టుడేంది? నువ్వు ఫుట్బాల్ ఆడడానికి 100 కోట్లు ఖర్చు పెడితే మా ప్రజలకేమొస్తుంది, మా పిల్లలకేమొస్తుంది అని నేను అడుగుతా ఉన్నా. అంటే నువ్వు అందాల పోటీల మీద ఉన్న ప్రేమ, ఫుట్బాల్ మీద ఉన్న ప్రేమ మా రైతులకు ఎరువులు సరఫరా చేసి మీద లేకపోయా. మొన్నటిదాకా వానకాలం వానలు పడుతుంటే తడుచుకుంటూ లైన్లలో నిలబడ్డాం. ఇప్పుడేమో యాప్లు మ్యాప్లు అంటున్నారు. ఎవరికి కావాలి ఈ యాప్లు? కేసీఆర్ ఉండగా యాడ్ చేసుకోండి. అరే ఆటో ఆయన ఫోన్ చేసి నర్సాపూర్కి వెళ్ళి రాగా 4 బస్తాలు వేసుకురారా అంటే వాడు 4 బస్తాలు వేసుకొచ్చి మీ ఇంటికాడ వేయలేదా? ఆటో డ్రైవర్కి చెప్తే ఇంటికాడ వేసిందా లేదా? ఇప్పుడే కోస పొద్దుగాలు లేచి సర్ది కట్టుకొని వచ్చి లైన్లో నిలబడి ఇప్పుడు మళ్ళీ యాప్ అంటుండు. ఈ యాప్ ఎందుకు నాకు అర్థం కాదు. పంట పండియడానికి మనకి ఏం కావాలి? ఇంత నీళ్లు కావాలి, ఇంత కరెంటు కావాలి, ఇంత ఎరువులు కావాలి. రేవంత్ రెడ్డి ఏమంటుండు? యాప్లు కావాలి, మ్యాప్లు కావాలి. నీ యాప్లు ఎవరికి కావాలి, నీ మ్యాప్లు ఎవరికి కావాలి? ఇన్నేళ్ళు ఎరువులు రాలేదా? ఇంకా మీ ఊళ్ళలోకే పంపిలేము. అప్పుడు మా కోఆపరేటివ్ చైర్మన్ ఉన్నారు ఇక్కడ. మా చైర్మన్లు లారీలు తెచ్చి ఆటో కిరాయి లేకుండా, అమాలి కిరాయి లేకుండా ఊళ్ళలోకే లారీలు తెచ్చి బీఆర్ఎస్ ఎరువులు ఇచ్చిందా లేదా? ఇప్పుడే కోసం పెడుతున్నావయ్యా. ఇప్పుడు రాగా నర్సాపూర్ సబ్ స్టేషన్ పోయినా ఆడ చూస్తే 12 గంటల కరెంటే వస్తుంది, 13 గంటల కరెంటే వస్తుంది. కేసీఆర్ ఉండగా 24 గంటల కరెంట్ వచ్చింది. సాయంత్రం 5ంటికో 6ంటికో తీసేస్తుండ్రు కరెంటు. మళ్ళా మబ్బుల 4 దాకా వస్తలేదు. వస్తుందా? ఎప్పుడు వస్తుంది? మబ్బుల 3ంటికి ఒకనాడు, 4ంటికి ఒకనాడు ఇస్తుంది. 4ంటికి వస్తుంది. ఎన్ని గంటలకు వస్తుంది? చేయి కాబట్టి 4ంటికి అన్నోళ్ళంతా కరెంటు 4ంటికి వచ్చేది. అంటే చెప్పుడేమో 24 గంటలు, ఇచ్చుడేమో 12 గంటలు. కేసీఆర్ ఉండగా 24 గంటలు వచ్చిన కరెంటు ఇలా 12 గంటలకు ఎందుకు తగ్గిందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు నాట్లు పోసి పొలం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.